అమ్మా ఎదురంగుల పిండామమ్మ ఎవరమ్మో దగ్గర బొమ్మ.
పిండామమ్మ ఎవరమ్మో పెట్టిన బొమ్మ.
ఎదురంగుల పిండామమ్మ ఎవరమ్మో దగ్గర బొమ్మ.
ఇంటి పక్క తల్లులారా ఇల్లన్నా ఉడిసి పోరా.
ఇంటి పక్క తల్లులారా ఇల్లన్నా ఉడిసి పోరు.
వాడపక్క తల్లులారా వాకిళ్ళు ఉడిసి పోరే.
వడగడ్డ తల్లులారా వాకిళ్ళు ఉడిసి పోరు.
నొప్పులచ్చే తెప్పలోలే తేలిపాయే.
కొండలోనే డబ్బులు వచ్చే దెబ్బలోనే తేలిపాయే.
నొప్పులచ్చే తెప్పలోలే తేలిపాయే.
కొండలోనే డబ్బులు వచ్చే దెబ్బలోనే తేలిపాయే.
ఇంత చేసిన పురుషుడమ్మా ఇప్పుడేటు ఆయన బొమ్మ.
ఇంతేసే పొద్దునమ్మా ఎప్పుడేదో వాయడకొమ్మ.
ఇంత చేసిన పురుషుడమ్మా. ఓ రాజుబా,
గడ్డ గడ్డ గడ్డ.
నా అప్పు సపాయన లప్పకు లప్పే ఉన్నాడు మనిషి. అప్పు సపాయన లప్పకు లప్పే ఉన్నాడు.
అది ఇప్పుడు నీ కొరానికి వచ్చింది.
నా కొరానికే వచ్చిండు. నేనంటే ఆయనకు లవ్వు.
అల్లా ఇంతేసే పొద్దునమ్మా ఎప్పుడేదో వాయడకొమ్మ.
ఏ తాడంటే మొగడి పక్కన వస్తే
అమ్మలారా ఒయ్యమ్మలారా రెండు బిడ్డ ఉదాసిరారా.
ఇలవరాజా,
అరవదే వయ్యలవరాజా, అరవదే వయ్యలవరాజా.
ఇక అప్పుడైతే మనకి లోపాల బాగుండేటి లోపాల
అప్పుడైతే మనగడ లోపాల పరముండే లోపాల ఉయ్యాని మామూలు కొల్లేరా అరటి భూతాలు రానడు పట్టేనా కాయాని మామూలు కొల్లేరా కాదాలు రానడు పట్టేనా కుక్కలాని రమ్మకని లేనా సూర్యచంద్రుడు ఎక్కడ వాయేనా రేపులైతే రమాపులాయేనా మాపులైతే రేపులాయేనా బాగుంటే ఎక్కడ లోపాల అయ్యో ఎడబాల ఎందుకు లేనా కుడి నా మీద లేనా
మామిడి కొన్నేరా భూతాలు నడవటేనా కాయని మామిడి కొన్నేరా కాటాలు నడవటేనా ఇక కుక్కలన్నీ బయటికి లేనా సూర్యచంద్రులు ఎక్కడ వాలేనా అయ్యో రేపులైతే మాపలాయేనా అవ్వ మాపలైతే రేపులాయేనా లోపాల ఎందుకు తన్నేనా కుడి పాదం నా మీద తన్నేనా బయట.
ఎవరి వారు కనదు
చెల్లె దొరసాని కొడుకా బిడ్డ చూడే.
పిల్లే కాదే పిల్లే
ఏంది గంత తీసుకోవడం మాట్లాడుతున్నా ఎందుకే?
పిల్లే.
కాదనమా దబ్బన కొడలు ఆపరేషన్ థియేటర్లో పోయినాక అత్త దబ్బన ముందట్టున్నది అనుకో, ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి బిడ్డ పుట్టింది కొడుకు అని తెలిస్తే గంతే అత్త ముఖం అంతా పెంట కుప్పాలిగా పెడుతుంది. ఏ నా కొడుకు గండన పుట్టింది అవ్వ పిల్ల పాడు పిల్లే ఏ పిల్లే కాదు అంటారు.
అయితే
అదే కొడుకు పుడితే
ఓ కొడుకు పడితే ఓ చో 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 ఓ నా ఎండి కొండలో, నా పవిడి కొండలో, నా చక్కిరి కొండలో, నా కొత్త పిచ్చలో, నా పాత పిచ్చలు.
అట్లా అంటే ఏమన్నట్టే ఎందుకు
నీకేమెరకనే కొత్త అంటే పుట్టినాక 6 నెలల దాకా తొట్లేసి అంటే కొత్త ఉంటాయి. ఇక 6 నెలలు అయినాక అంబాడుతా అంటే మట్లకెళ్ళి లగ్గలకెళ్ళి పోతాను పాతగా అని.
అంతేనట.
ఆడవిల్ల చూడు సుభద్ర దేవి గర్భాన చక్కని బిడ్డ జన్మించ పరంగి దాటలు కళ్ళ చూసిల్లు. ఇక రమ రామ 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 ఇక రమ రామ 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 వాళ్ళు బిడనల్ల ఎత్తుకోని రామ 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 వాళ్ళు ఏడుకల్ల వత్తరాట రామ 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 ఆడవిల్లని ఎత్తుకోని చాలా రేవులు చేరవచ్చిన వెయ్యి నీళ్ళు తరణీళ్ళు వెయ్యారు గోడారు చేసిన బిడ్డకు తడిబిడి తడిబిడి దానం పోయించిన దాసలు చూడవమ్మ.
ఆగో ఆనాడు ఆ బిడ్డని తీసుకొచ్చి కన్న తల్లి బిడ్డను వేసినప్పుడు ఆ కన్న తల్లి కడియలో ఒక గడియ రెండు గడియ ముక్కాను మూడు గడియ గడవంగా రాజు కత్తిరి కాడ ఉన్నాడు. రాజుకు బిడ్డ పుట్టిన మాత్రం వేరుపడ్డదే నామో. అబ్బాబా సంబరం పడ్డ ఆగుతలేదు. ఆనాడు కత్తిరి కాడ ఉన్నాడు. కలియలో ఇలా కన్న తల్లి ఒక గడియ రెండు గడియ ముక్కాను మూడు గడియలు గడవంగా ప్రాణం పోయే వాళ్ళకు యమధర్మరాజు కళ్ళలు కనిపిస్తాడట, మనున్న వాళ్ళకు భగవంతుడు దాసుడై తిరుగుతాడట. రాజుకు అయోమయం అవుతుంది, దొంగ తరిమిన సందం అవుతుంది. ఇంటికాడ నా భార్యకి ఏమన్నాయనా, ఒకవేళ నా భార్యకి ఏమనైతే నేను బతకద్దు అనుకున్నాడు కావాలా. ఈ ఎంత తెలిసిన ఆడవాళ్ళకైనా ఏమనిపిస్తుంది? వందన ఎక్కిన అన్నల కంటే కట్టెలు మోసిన కాముడు ఏమేలంటారు. అర్థం చేసుకునే భర్త అయినప్పుడు అసలద్దు అంత అసలు అవుద్దా అని అద్దానికి ఇక్కడ ఏ తల్లైనా కోరుకుంటది. అగో గుణవంతుడు భర్త అయినా వెనకల గుడిసెలైన బతకచ్చునని ఏ తల్లైనా కోరుకుంటది. రాజు కచ్చిన కాడ ఉన్నోడు అయ్యో నా భార్యకి ఏమన్నా అయింది కావచ్చు, రాజు కచ్చిన బంధు పెట్టి ఆగిపోయినా రాజు భ్రమణాలతో పట్టిండే.
నావా
అయ్యో రామ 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 రఘురామ
రామ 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 రఘురామ రామ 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 రామ
రామ రఘురామ. అయ్యా రాజు బయలు వెళ్ళినాడా రామ రఘురామ. అయ్యా దొర బయలు వెళ్ళినాడా రామ రఘురామ. అయ్యా వాడవాడాలెళ్ళినాడా రామ రఘురామ. రాజు తన తన వంట వద్దండ వద్దండ రంగ రంగ కలియలో ఇలా వేడి కద్దండే అవో అమ్మా. భ్రమణాల వేడికైన రామ రఘురామ. అగో అవ్వలాల భ్రమణాల వేడి గద్దె కళ్ళ కన్నతల్లి శ్రీమధ్య వెలుగుల మీద సిరి చాపలేదుకొని సిరిగడ్డ పీటలేదుకొని కవ్వలాంటి కళ్ళకు రవ్వ రవ్వలు చినుకులు అడుగుతుంది. నా భార్యకేమన్నాయనా బిడ్డ ఎడుగలోనే ఏడుతంటే కన్న తల్లి పాల చేపలచ్చి పట్టు జాకెట్ దాని వడవడ వడవడ కింద పాలు కుడతాలేవో.
రాజు భార్య ఉన్న బేటికైనా రమ్మ రఘురామ.
భార్యున్న వేడికైనా రామ రఘురామ.
అయ్యా బామ రోజు భద్రదేవి రమ్మ రఘురామ.
బామరో సుభద్రదేవి రామ రఘురామ.
ఓ బామ సుభద్రదేవి నీకెవరాది కచ్చిండ్రు బామ, కలియలో ఇళ్ళ బామో ఎర్రెర్రి సూపులు చూద్దను ఏలిగల్లు పడతాను ఏంది బామ, నీ మనసులున్న మాటలైన రమ్మ రఘురామ
మనసులున్న మాటలైనా రామ రఘురామ.
నాతోటి చెప్పలేవా రమ్మ రఘురామ.
బామ నాతోటి చెప్పలేవా రామ రఘురామ.
అయ్యో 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 బాబో బాబా సుభద్రాదేవి బాబా సుభద్రాదేవి బామ అయ్యో బామ నాయి బామ నా భార్య,
అయ్యో బామ నాయ బామ నా భార్య.
అయ్యో బామ నాయి బామ నా భార్య.
అయ్యో అయ్యో బామ నాయ బామ నా భార్య.
అయ్యా బామ సుభద్రదేవి ఓ బామ
ఓ బామ సుభద్రదేవి ఓ బామ,
ఒక్కనాడు కన్నీళ్ళు చూడపోతినా
నేను ఒకనాడుగా నిన్ను చూడబోతున్నా.
నువ్వు నవ్వలేని బిడ్డవాని ఓ బామ,
నువ్వు అవ్వలేని బిడ్డవాని ఓ బాబు,
నవ్వను మరిపించినానే ఓ బామ,
నీ అవ్వను మరిపించినానే ఓ బామ,
నీకు అవ్వాలి కాచినాదా ఓ బామ,
నీ అవ్వారికి వచ్చినాదా ఓ బామ,
నీకు అయ్యాది కాచినాడా ఓ బామ.
నీ అయ్యారికి వచ్చినాడా ఓ బామ.
ఓ బామ సుభద్రదేవి, నేను ఏదన్నా మాట అంటే అమ్మనాది వేసుకుంటే ఎడుతుంది, అయ్యనాది వేసుకుంటే ఎడుతుంది బామ. మనకు ఒక్కనాడు లల్లి కూడా లేబాయనా,
ఒకనాడు మళ్ళీ కూడా లేపాయనా,
ఒక్కనాడు పంచాది లేబాయనా,
మనకు ఒకనాడు అంటాది లేపాయనా.
నీ కూడా నీకొక్క అన్నుంటే బామ
నీ చూడని కుక్క అన్నుంటే బాబు,
బాబా, నీ కూడా నీకొక్క అల్ల ఉంటే పుట్టుగద్ద రచని అల్ల భారం పోతే నా భార్య కన్నదమ్ముల బలిగం లేదని బామా, నేను అన్ననై ఆదరించిన ఓ బాము,
నేను అన్నలై ఆదరించిన ఓ బామ,
అన్ననై ఆదరించిన ఓ బామా.
నిన్ను అన్నలై ఆదరించిన ఓ బామ.
బామా మనది ఏ జన్మల రుణానుబంధమా, ఈ జన్మకు భార్య భర్తలమైన బామా.
నాదా అవునయ్యా.
ఏ ఆడవాళ్ళకైనా పుణ్యం కొద్దేమో పురుషుడు దొరుకుతారు, ధర్మం కొద్దేమో పిల్లగాళ్ళు కలుగుతారట. అయ్య బామరావే బామ, బామరావే బామ,
బాబా రావే బాబా, బాబా రావే బాబా, బాబా సుభద్రాదేవి గవరంటి కల్లల్లా రవలోడే బాబా, తిరుగుల బావడదేవి నువ్వు తప్ప పడగవు నాకు చెప్పరే బాబా, ఆడవెల్లా బాబా, అపరాధ బాబా.
సుభద్రాదేవి గవ్వలాంటి కళ్ళల్లా రవ్వలోలే బామ, తిరుగులను బాపడదీవే నువ్వు దబ్బా బలగము, నాకు ఎవ్వరు బామ ఆడి విల్ల బామ అపరాధ బామ బిడ్డ పుట్టిందని బాధపడదల్లవా?
లేదయ్యా.
ఆడవిల్లతోనే శృంగారం, ఆడవిల్లతోనే బంగారం, ఆడి విలగల్లతోనే రాకడ, ఆడి విలగల్లతోనే పోకడ, ఆడి విలగల్లతోనే సుట్టిరిక వేరే పడుతుంది వల్లరు బామా. నీ మనసులో ఉన్న మాట నాకు చెప్పాలేవా
మనసులున్న మాట నాకు చెప్పాలేవా?
నాదరావే నాదా, నాదరావే నాదా, నాద ప్రాణే నాదా, మనసులున్న మాట ఉండలేనే నాదో, బతకలేనే నాదా,
నాదరావే నాదా, నాదరావే నాదో, నాదరావే నాదా. మనసులున్న మాట విడలేనే నాదో, బతకలేనే నాదా,
బామా?
కళ్ళల్లో నాదా ఏడు వేల
కళ్ళల్లా నాదా, ఏడు వేల యములు కళ్ళల్లా నాదా, కరిపియావటే.
కళ్ళల్లో నాదా కడిపియావటే ఓ నాద శుభదేల రాజలిన బిడ్డల బిడ్డలని ఒక్క బిడ్డని కన్ననాదా, బిడ్డ మీది ప్రేమ తీరక ముందుకు నేను యమలోక పోతన్నానా.
బామా అయ్య బామ రావే బామ సుభద్రాదేవా,
బాబరావే బాబా సుభద్రాదేవి,
ఒక్క మాట ఏమన్నది నాదా, నేను యమలోకపట్నం పోతానన్నవా?
అవునయ్యా.
అగో అందుకే అన్నారు అక్కలాలు ఏ ఆడవాళ్ళైనా కోరుకుంటారట, నేను ముండ సాగు కావద్దు ముత్తైద సాగు కావాలని కోరుకుంటారట. ముత్తైద సావంటే అవ్వలాల భర్త ఉన్నప్పుడు భార్య ప్రాణం పోతే ఆ తల్లి ముత్తైదై ప్రాణం వేయిందని ఆ తల్లికి దానం పోసి అందమైన పట్టు పీతాంబరం కట్టి ఏడలోన వండబెట్టి పూలమాల మెడలు పెడితే పార్వతమ్మ కంటే 12 వర్ణాలు ఎక్కువ కనిపిస్తుందట. అదే ఒక్కవేళ భర్త చచ్చిపోయి భార్య ఉంటే అది ముండాయింది అంటారు, మూల కూసుండ పెట్టు అంటారు, ఓ పచ్చని పందిట్లకు రానిస్తారా, ఓ కూరాళ్ళు పడ్డనిస్తారా, నేరాళ్ళు పడ్డనిస్తారా, అది ముండ ఇంత దూరం ఉండు అన్ననాడు నాదా నన్ను నట్టింట్లో పుట్టి ముంచి పోతివని ఏ తల్లైనా బాధపడుతుంది బామా. ఇవాళ ఒక్క మాట నాదో ఇక నేను పోతనే నాదా యమలోకపట్నం పోతానల్లవా బామా, నీ బాణం పోతే మన బిడ్డ పసిపిల్ల కసిగాంత బామా, మన బిడ్డ ఎట్లా బతుకుతుందే బామా, మన బిడ్డను ఎట్లా చదువుకుంటనే బామా, మన బిడ్డ పాలు బతికే బిడ్డ, అన్నం తిని బతికే బిడ్డ, బడిగా అన్నం పెట్టి చదువుకుందునా, మన బిడ్డ నీళ్లు తాగి బతికే బిడ్డ, బడిగా బామా నీళ్లు తాగిచ్చి మన బిడ్డను చదువుకుందునా. అయ్య బామ రావే బామ
బాబరావే బాబా, 7000 యములతోటి, 7000 యములతోటి భర్తనిస్తానని, నీ
7000 యమున తోటి, అయ్య 7000 యమున తోటి నీ భర్తని దానానిగా, నీ భర్తని దానాను నువ్వు ఒప్పుకోవే బామా.
ఒప్పుకోవే బామా.
బామా మగ బాయిగానికి ఏమెరక బామా పిలగల్ల గుర్తు. మగ బాయిగాడు బామ ఏడు తాగుతే కానీ కాలమత్తడు. అదే కన్న తల్లి ఉంటే పొద్దంత అరవగడ్డం చేసిన వాళ్ళకు కడుపు కట్టుకొని బుక్కెడంతా అన్నం వండి పెడుతుంది. అదే బామా. బామా నీ వంతు సాగుకు నేను పోతా బామా.
నీ వంతు సావుకు నేను పోతా బామా, నేను యములా తోడి నీ భర్తనిస్తానని ఒప్పుకోవే బామా.
వచ్చిన ఎవల తోట భర్తని తానాని నువ్వు ఒప్పుకోవే బామా. నువ్వు బతుకుంటే బామా అయ్య బిడ్డ చదువుకుంటవే ఆడపిల్ల బామా.
నువ్వు బతికుండే బామా, బిడ్డ సాదుకుంటేవి అరవింద బామా, అపరాధ బామా, అపరాధ బామా,
అపరాధ బామా, అపరాధ బామా.
నాదరావే నాదా, నాద ప్రాణే నాదా, నీ వంతుకొచ్చిన గండం నేను గంతులేసిన గాని నా వంతు తప్పది
నారవే నాదా, నారదానే నాదా, వంతు కచ్చిన గండము గంతులేసిన గాని
బామా
నాదో.
నా వంతు తప్పది నాదా.
ఎవరి వంతు సావు నాద వాళ్ళు పోతారు గాని బిడ్డలల్లా తీసి నీ చేతిలో పెట్టి నేను పోతా ఉన్నా.
ఎవరి వంతు సావుకు వాళ్ళు పోతారు గాని బిడ్డలల్లా చేసి నీ చేతిలోన పెట్టి నేను పోతా ఉన్నా మన బిడ్డ పైలము నాదు ఎడమ చేత దెబ్బ అయ్యా నువ్వు కొట్టకు రాదా, ఎంగిలోట మాట అయ్యా నువ్వు తిట్టకు రాదు, అయ్యో రేపు రేపటి కల్లా మన బిడ్డ రాదా పెరిగి పెద్దగా
ఆ బిడ్డ పైలము నాదా, ఎడమ చేత దెబ్బ నాద నువ్వు కొట్టకు నాదా, ఎంగిల్లోట మాట నువ్వు తిట్టకు నాదా, రేపు రేపటి కల్లా మన బిడ్డ నాదా పెరిగి పెద్దగా నాద బుద్ధిగాన వచ్చినాడే, బుద్ధిగాన వచ్చినాడే, అమ్మ ఏది కానీ నిన్ను అడుగుతున్నాదా, నీకు కోపం వచ్చి బిడ్డనొక్క దెబ్బ నువ్వు కొడితే నాదు అవ్వలేదు అని నా బిడ్డ ఎడుతుంది నాదా, నా బిడ్డ ఎడుతుంది
బుద్ధిగాన వచ్చినాడు, బుద్ధిగాన వచ్చినాడు, అవ్వ ఏదో అని నిన్ను అడుగుతే రాదా, నీకు కోపం వచ్చి బిడ్డనొక్క దెబ్బ నువ్వు కొడితే రాదు, అవ్వలేదు అని బిడ్డ ఎడుతుంది రాదా, బిడ్డ
బామా
నాదా, నా బిడ్డ బయలవు నాదా, నీ కాళ్ళు మొక్కుతున్నాదా, కాళ్ళు మొక్కుతున్నాదా నాదా, నా బిడ్డ బయలవు నాదని బిడ్డను చేసింది, భర్త చేతిలో పెట్టింది, బిడ్డ ముఖం చేసింది, భర్త కాళ్ళ మీద పడి వాళ్ళు తల్లి విల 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 పెట్టుకొని ప్రాణాలు విడిచింది.
ఎడుతుంది రాదా, బిడ్డ పైలము రాదు, నీ కాళ్ళు మొక్కుదరాదా, కాళ్ళు మొక్కుదరాదా.
బామా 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 సుభద్రదేవి ఓ బామా, ఇవాళ నీకు నాకు రుణానుబంధం బాసిందా బామా. బాబా బాబా బలాలగా నాడు మహారాజు ఏమనుకున్నాడు బామో, మగ బాయిగాడైనా ముందుగాలు కోరుకుంటాడట. నా భార్య ప్రాణం ముందుగాలు పోవాలి, నా ప్రాణం ఎంత నా ప్రాణం వెనుక ముందుగాలు పోవాలి, భార్య ప్రాణం వెనుక సీరు వాళ్ళని కోరుకుంటాడు. ఎందుకంటే మగ బాయి గానికి బాబా కన్న తల్లి ఉంటే ఏ కొడుకు పెట్టకున్నా ఏ కోడలు పెట్టకున్నా దంచవై సెరగవై రొమ్ముకు రోకలు కట్టుకొని కన్న తల్లి వాళ్ళ బుక్కెడు వండుకొని తింటదాట. అదే మగ బాయిగాడు ఉంటే ఏ కొడుకు పెడుతుందో ఏ కోడలు పెడుతుందో నవ్వుచి పోసుకుంటా నవ్వుచి పోసుకుంటా మగవాని ప్రాణం పోతుందాట బాబా. ఆనాడు రాజు భార్య చూస్తాడు, బిడ్డ తీసుకొని ఛాతి కద్దుకుంటే ఆ బిడ్డ పాల కొరకు పాతలాడుతుంది. బిడ్డో నేను అమ్మనాయపడికే పాలిస్తానా, బ్రహ్మనాయపడికే నేను అమ్మ తోలుకత్తానా. భార్య చూసుకుంటే చిన్ననాటి కలను అది చేసుకుంటే ఏ జన్మ రుణానుబంధమో బాబా, ఈ జన్మకు మనం దూరం అయిపోతేవా అని రాజు సుభాశీల రాజు బాబా శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు శుద్ధి అంగ సద్ది ఉన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించేనా ఓ బాబా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెరా.
శుద్ధ బొందల కాడ శుద్ధ బొందల కాడ నువ్వు చూసి వెంటంగా సతీనట్టయనా నా మనసు సంతోషమనిపించనా ఓ బాబా. బాబా ఎంత చక్కటి దానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవాపేనా.
బామ్మ ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలో, ఇద్దరము ఉండేటి లంకంత ఇంటిలో ఒక్కడిని ఉండన్నవా, నన్ను ఒంటరిని చేసినావా ఓ బాబా. నువ్వు ఎంత దగ్గర దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెరా.
బాబా ఎంత చక్కటి దానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవాపేనా.
ఇద్దరముగా బేడి ఆ పూల చేద్దరులు, ఇద్దరముగా బేడి ఆ పూల చేద్దరులు ఒక్కడిని కప్పన్నవా, నన్ను ఒంటరిని చేసినావా ఓ సుభద్ర. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెరా.
బాబా ఎంత చక్కటి దానివమ్మా నిన్ను ఏ దేవుడు ఎడవాపేనా.
ఇద్దరము చూసేటి ఆడిలు ఉండద్దాము, ఇద్దరము చూసేటి ఆడిలు ఉండద్దాము, ఇద్దరిని రమ్మన్నదే నన్ను ఒక్కడిని వద్దన్నదో బాబా దంటతో రమ్మన్నదే ఓ బాబా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెరా.
బామా ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపేనా?
ఓ బామా సుభద్ర, మన ఒక్కనాడు లల్లి తెలియదే బాబా. నన్ను కొడుకు చేతుల బతుకు ఏది పోదివా, నన్ను కొడుకు చేతుల బతుకు ఏది పోదివా బాబా. మనం ఒక్కనాడు లల్లి తెలియదు, ఒక్కనాడు పంచాయతీ తెలియదు. నేను చిన్నప్పటి కాడికెళ్ళి బాబా, నువ్వు పసిపిల్ల నాడు బొమ్మల పెళ్లి చేసినట్టు మీ అవ్వయ్య పెళ్లి అయితే బాట పొంటి పోతంటే బాబా నన్ను అన్న అన్నాను పిలుస్తాంటే తెలిసిన పెద్దవ్వలేమన్నారు. చేసుకున్న భర్తను అన్నాను పిలిస్తే అరదవుసంటే గానాడు నన్ను బావని పిలిస్తే అదే బామా. బామ కొండ గోగుల సాయ, కొండ గోగుల సాయ, కొప్పెంత చక్కదనమే, నీ ముఖమెంత చక్కదనమే ఓ బామా. నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడిని బాబేనా.
బామా ఎంత చక్కని దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఎడబాపేనా?
రాజు భార్య మీద పడ్డడే కారాదు అంట బొర్ర పట్టేనామా.
భార్య మీద పడ్డరే కారాదు, అంట వర్ర పడ్డే కారాదు.
ఆ భార్య మీద పడి ఎడతంటే ఊళ్ళో ఉన్నమంత బాధ మచ్చయ్యా. ఎడితే మాత్రం నీ భార్య లేచేస్తుందా? ఇవాళ ఉన్న పీని రేపు దానం చేసుకుంటే పాసి పీని అయితే కోట్ల రూపాయలు పెట్టి కొత్త మాల కట్టించిన నీ కొడుకు కొడుకు మాల మీద ఉన్నారు. నీ కొడుకుని తీసుకొస్తే జీపులో ఉంటే ఒలికిల్ల గడ్డ కేసేద్దామంటే నా కొడుకు తెలుసో తెలియదో. అయ్యా ఇక్కడ నుండి బిడ్డను తీసి ఆ శవం దగ్గర ఉన్న వాళ్ళ చేతిలో పెట్టిండు. నా కొడుకు దగ్గర పోయి కొడుకు తోలుకత్తనని. అయ్యో.